వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. హ్రీంకారాసనగర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. ఇప్పుడు మనుషులంతా కూడా లక్ష్మీదేవి కావాలని అందరూ కోరుకుంటా ఉంటారు. డబ్బు కావాలి ప్రతి ఒక్కళ్ళకి కూడా. ధనమూలం ఇదం జగత్ అన్నారు. డబ్బులు లేకపోతే అడుగు తీసి అడుగు ముందుకు వేయలేము. ఆర్టీసీ బస్ ఎక్కాలన్నా ట్రైన్ ఎక్కాలన్నా డబ్బులు లేదే కుదరదు. పాల బిల్లు, కరెంటు బిల్లు, రోడ్డు మీద నడవడానికి ట్యాక్స్, ఇంట్లో ఉండడానికి ప్రాపర్టీ ట్యాక్స్, ఇలా ఏది చూసినా సరే డబ్బులతోనే ముడిపడింది. ఆఖరికి భార్యను పెళ్లి చేసుకునేటప్పుడు కట్నాలు ఇచ్చి చేసుకోవాల్సి వస్తుంది. కట్నాలు తీసుకుంటున్నారా లేదా? మరి ఉదారంగా భార్యలు పాపం వాళ్ళకి ఏదో ఫేవర్ చేసినట్టు మగవాళ్ళు బిల్డప్ ఇవ్వకూడదు, కట్నాలు తీసుకుంటున్నారు. కాబట్టి అడుగున అడుగునా కూడా ఇంకా న్యాచురల్ ప్రేమ ఎక్కడ ఉంది కట్నం తీసుకున్నప్పుడు? కాబట్టి ఈ విధంగా ప్రతి సంఘటనలో బిడ్డలు కూడా వాళ్ళ చదువుల కోసం బిడ్డల తల్లిదండ్రుల దగ్గర వాళ్ళు వింటూ ఉంటారు. ఆ తర్వాత ఇంటర్ డిగ్రీ అయిపోయిన తర్వాత అప్పుడు చూడండి, ఇంటర్ అయినరు, పెళ్ళైన తర్వాత తర్వాత మిమ్మల్ని చూస్తారా లేదా, ఓల్డేజ్ హోముల్లో నిర్దాక్షిణ్యంగా జాయిన్ చేసేసేటటువంటి వాళ్ళ ఎక్కువ మంది అయిపోయారు. సో దీన్ని బట్టి మనకేం కావాలండి? ధనం కావాలి. ధనం కావాలంటే అదృష్టం పట్టాలి. అదృష్టం పట్టాలంటే మన కర్మలు కరెక్ట్గా ఉండాలి. బుద్ధి కర్మానుసారిని పూర్వజన్మ కర్మలను బట్టి మనకు సంపాదిస్తుంది. అందువల్ల నేను మీకు ఒక 5 లక్షణాలు చెప్తాను డబ్బు వచ్చేటటువంటి విధానంలో. లక్ష్మీదేవి మనకి కర్మలను బట్టే ఇస్తుంది. కానీ జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారు కుచేలుణ్ణి ఎలాగా, అతను గర్భ దరిద్రుడు, రాధాదేవి శాపానికి గురైనటువంటి వ్యక్తి, వాడు రాధాదేవికి శాపం పెట్టడం ఏంటి? మనల్ని ఉద్ధరించడం కోసం సుధాముడు శ్రీకృష్ణ పరమాత్మ పుట్టాలి కాబట్టి రాధాదేవికి శాపం పెట్టేలాగా శ్రీకృష్ణ పరమాత్మ చేయించాడు లీల. ఎందువలన భూమి మీదకి మనము పరమాత్మ రావాలి, మనుషులను ఉద్ధరించాలని. లేకపోతే మనకు బృందావనంలో కృష్ణుడు రాధమ్మ దొరికేవాళ్లే కాదు. ఎప్పుడు దేవలోకంలోనే ఉంటారు వాళ్ళు, గోలోకంలోనే. మనం గోలోకం వెళ్ళలేం, కృష్ణ పరమాత్మను చూడలేం, అలాగే రాధమ్మతో మనం చూడలేం. అసలు అది లైఫ్లో జరిగే పని కాదు. అటువంటి పరమాత్మ కరుణామయుడటువంటి శ్రీకృష్ణ పరమాత్మ మానవులకు కూడా మనం ఉద్ధరించాలి అని రాముడి రూపంలో, కృష్ణుడి రూపంలో మనకు భూమి మీదకి వస్తే హాయిగా మన భూమిని మీద కాలు పెట్టారు, మనతో జీవించారని మనం గర్వపడకుండా రాముడు మనిషేనండి, కృష్ణుడు మనిషేనండి, రాముడు దేవుడా కృష్ణుడు దేవుడా అని బుద్ధి లేని ప్రేలాపనలు చేసే వాళ్ళ ఇంటికి అసలు లక్ష్మీదేవి రాదు. శాశ్వతంగా 7 తరాలు కాదు, వాళ్ళు కటిక దరిద్రులై రాముణ్ణి కృష్ణుణ్ణి ఎవరైనా కనుక మనిషిగా కనుక చూసి విమర్శించేటటువంటి వాళ్ళకి కనీసం లక్ష్మీదేవి ఎప్పుడు కూడా రాదు. ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మని అడగండి, మీ నాన్నని మీరు తిట్టండి చూద్దాం. ఎవరైనా బయట వాళ్ళు వచ్చి భర్తను తిడితే భార్య ఊరుకుంటుందేమో, ఎట్టి పరిస్థితులు ఎవరు. కాబట్టి మీరేమో రాముడిని మనిషి అనొచ్చు, కృష్ణుడిని మనిషి అనొచ్చు, రాముడి దేవుడు కాదని సొల్లు కబుర్లు చెప్పేయచ్చు మీరు. కానీ లక్ష్మీదేవి మాత్రం మీకు డబ్బులు ఇచ్చేయాలి. తర్వాత ఈ మహాలక్ష్మీదేవి క్రియాశక్తి స్వరూపిణి. పని చేయకుండా సోఫాల్లో పడుకొని, పని చేయకుండా దుప్పటి కప్పుకొని పడుకునేటటువంటి వాళ్ళకి లక్ష్మీదేవి ఎందుకు వస్తుంది? రెండో రకం, పూజలు చేస్తూ కూర్చుంటే లక్ష్మీదేవి వచ్చేయాలా? మూర్ఖపు ఛాందస్తాలు ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి రాదు. ఛాదస్తం అనేది నెగిటివ్ ఎనర్జీ, మిమ్మల్ని అడుగు తీసి అడుగు ముందుకు వెళ్ళనివ్వదు. మీరు ప్రపంచంలో ఏ పంతులు గారినైనా తీసుకోండి, ఏ సిద్ధాంతినైనా తీసుకోండి, ఒక్క నన్ను తప్ప. మనం పాజిటివ్ చెప్తాం, పదవండి అమ్మా చేయండి అని. ఎవడైనా సరే చూడండి నెగిటివ్, ఇప్పుడు ఈ రోజు చేయకూడదు, అమావాస్య అసలు చేయకూడదు, వాళ్ళ కొడుక్కి నేను గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తాను అమావాస్య రోజున, వాడు ఆపుతాడేమో చూడండి మీరు. వాడేమో మీకు అందరికీ అమావాస్య పనికిరాదు, బయటకు వెళ్ళకూడదు అంటాడు. మేము గవర్నమెంట్ ఇంటర్వ్యూ పెడతాం ఆ రోజు, IAS interview పెడతాం. పెడితే పంతులు గారు తన కొడుకును పంపుతాడా పంపడా ఒకటే చెప్పండి. పంపిస్తాడు అంటే అప్పుడు అతనికి అన్వయించబడవు. మీకేమో మైలు సంవత్సరం ఉంటుంది, మీరు అసలు వెళ్ళకూడదు అంటారు. గుళ్ళో గర్భగుడుల్లో పనిచేసేటటువంటి పూజారి సంవత్సరం పాటు వాడు కనుక దేవతలకి దేవుళ్ళకి కనుక గుడికి పూజ చేయకపోతే వాడికి పొట్ట పోషణ ఎక్కడి నుంచి వస్తుందండి చెప్పండి? 1 year మన మైలు ఎందుకు లేదు అంటే బ్రాహ్మణులకు మైలు లేదంటారు. ఇది బ్రాహ్మణులకు ఒక రూల్, అగ్ని బ్రాహ్మణు ముట్టుకుంటే కాలదు, శూద్రుడు ముట్టుకుంటే కాలుతుందా? ఇలాంటి నాన్ సెన్స్ అన్ని నెగిటివిటీ ఉన్నటువంటి పంతులతో, నెగిటివిటీ ఉన్న జ్యోతిష్కులతో తిరిగితే గర్భదరిద్రులు అయిపోతారు 7 జన్మల వరకు. వాళ్ళ వీడియోలు విన్నా కూడా గర్భదరిద్రులు అయిపోతారు. నెగిటివ్ ఎనర్జీ ఎలా వస్తుందంటే కంపు వస్తుంది అనుకోండి, పెంట కంపు, ఆ పెంట మీద వాసన ఆ చుట్టుపక్కల 1 కిలోమీటర్ దూరం వరకు వస్తుంది. అదే నెగిటివ్ ఎనర్జీ. ఆ వాసన ఎలాగైతే వస్తుందో అలా నెగిటివ్ పర్సన్స్తో మనం తిరిగినప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ అవుతుంది, వాసన కూడా స్ప్రెడ్ ఎనర్జీ. కాబట్టి ఈ రకంగా మనకు మహాలక్ష్మి తల్లి వచ్చేటప్పుడు కొన్ని చిహ్నాలు ఇస్తుందండి. తెల్ల పావురాయిని పనికిరాదు, అవి రాకూడదు అని చెప్తున్నారు కదా. తెల్ల పావురాయిల, అలాగే ఈ పిచ్చుకలు, పక్షులు, నేచర్లో ఉన్నటువంటి పక్షులు ఇవన్నీ కూడా మన ఇంటి గోళ్ల చుట్టూ తిరుగుతూ తెల్లవారు మనం తలుపు తీయగానే ఆ తలుపుల దగ్గర చక్కగా గింజలు తింటూ అక్కడ ఉంటున్నాయనుకోండి, ఉడతలు ఇవన్నీ కూడా మన చెట్టు మీద, మన ఇంటి ముందు చెట్ల మీద అవి ఉడతలు వెళ్తున్నాయి అనుకోండి, లక్ష్మీదేవి త్వరలో మనకు రాబోతుంది అని అర్థం. రెండవది తేనెటీగలు, అంటే చిన్న తేనెటీగలు కనుక మనకి పట్టినట్లయితే మన ఇంట్లో ఖచ్చితంగా మహాలక్ష్మీదేవి రాబోతుంది అని అర్థం. మిథున రాశి, ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా అదృష్టలక్ష్మి పట్టబోతోంది. అయితే వీరికి అందరికీ కూడా కొన్ని రోజుల క్రితము వీళ్ళందరూ కూడా ఊర్లు వెళ్ళారు. ఇప్పుడు రాబోయేటటువంటి సంక్రాంతికి కూడా వెళ్తారు మీరు. అక్కడ మీకు మహాలక్ష్మి తల్లి యొక్క కరుణా కటాక్షం మీకు దొరుకుతుంది. ఏ విధంగా అంటే మీ ఇంటికి గంగిరెద్దులు వచ్చిన, ఈ యొక్క హరిదాసులు వీళ్ళంతా కూడా దానం కోసం పట్టడానికి వచ్చిన, అలాగే పక్షులన్నీ కూడా కిలకిల రావాలు మీరు విన్నా, మీ ఇంటికి ఉండే చోటకి, అది సిటీ అయినా సరే పల్లెటూరులోకి మీకు పక్షులు ఇవన్నీ రావడం ద్వారా కూడా మహాలక్ష్మి తల్లి యొక్క అనుగ్రహం మీ మీద పడుతోంది అని అర్థం అన్నమాట. కాబట్టి ఈ యొక్క మిథున రాశి వారికి జాతకం ఎలా ఉందండి అంటే, మనకి గురుడు ధనుస్సు ఈ యొక్క మిథున రాశిలో జన్మరాశిలో ఉండడం కారణంగా మనకి ఈ యొక్క అదృష్టము అనేటటువంటిది ఇంకా పట్టాల్సిన సమయం ఉంది. అయితే ఆదాయాలు గత సంవత్సరం కంటే కూడా ఇంతకు ముందు కంటే కూడా బాగా పెరగడం అనేటటువంటిది జరిగింది. మిథున రాశి వారి యొక్క సోదరులు కానీ మీ యొక్క పుట్టింటి వాళ్ళందరూ కూడా ఎదగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ మిథున రాశి వారికి మనము అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లుగా అవుతున్నాయి. గృహ నిర్మాణాలు అవన్నీ కూడా చేస్తున్నారు. మీ భర్త యొక్క ఫ్రెండ్స్తో కలిసి మీరు ఇల్లులు కొని పార్ట్నర్షిప్గా కొని ఇల్లు కట్టుకోవడము చేయడము ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే ఫ్యూచర్లో అటువంటి చేసినటువంటి వాళ్ళు ఖచ్చితంగా గొడవలు పడడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి. అయితే మంచి వాళ్ళతో స్నేహము లేకుండా చెడ్డ వాళ్ళతో స్నేహం చేసేటటువంటి విధంగా కొంతమంది మిథున రాశి వాళ్ళు అట్రాక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది మీ యొక్క విజ్ఞతను బట్టి, మీ యొక్క గురుబలాన్ని బట్టి మీరు చెడ్డ వాళ్ళతో తిరగకుండా మంచి వాళ్ళతో అటాచ్ అయి ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే జ్యోతిష్యము, ఈ యొక్క అకల్ట్ సైన్సెస్, మిస్టిక్ సైన్సెస్, మంత్రశాస్త్రము వీటి మీద ఆసక్తి గతకాలంలో ఉండేది. ఇప్పుడు మిథున రాశి వాళ్ళకి కొంచెం అది తగ్గిపోతుంది అనమాట. అయితే 2 జూన్ 2026 సంవత్సరం తర్వాత మీరందరికీ కూడా మంత్రశాస్త్రం మీద మక్కువ అనేటటువంటిది పెరుగుతుంది. ఆదాయాలు కూడా బాగా పెరుగుతాయి. కాబట్టి మహాలక్ష్మి తల్లి యొక్క అనుగ్రహం రాబోతుంది. అలాగే వ్యాపారాల దగ్గరకు వచ్చేసరికి ఈ యొక్క వ్యాపారాలు మనకి తవుడు వ్యాపారము, రైస్ ఇలాంటి అన్నీ కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు, బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా మంచి లాభాలను ఇస్తాయి. హాస్టల్స్, ఈ యొక్క ఫుడ్ హోటళ్ళు ఇలాంటివన్నీ కూడా మీరు మంచిగా లాభాలను ఇస్తాయి. గతంలో మనం హాస్టల్స్ పెట్టి మానేసినటువంటి వాళ్ళు మళ్ళీ ఇప్పుడు హాస్టళ్ళు మళ్ళీ పెట్టడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి ఈ యొక్క మిథున రాశి వారికి అందరూ కూడా గురు జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదువుకోవాలా, గురువుకి కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం 7 గంటల 6 గంటలకి దానం చేసుకోవాలా. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీరు మీ ఇళ్లల్లో చేసుకోవడము, మంత్రజపం చేసుకోవడము, పేదలకి, అనాథలకి, వికలాంగులకి, సాధువులకి దాన ధర్మాలు చేసుకోవడం ద్వారా ఈ రాశి వారికి అందరికీ కూడా మహాలక్ష్మీదేవి 7 తరాల పాటు మీకు శాశ్వతమైనటువంటి ఐశ్వర్యాన్ని కల్పిస్తుంది. శుభమస్తు.